హలో అండి, నమస్తే, మీ నాగేంద్ర. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. లోక్‌సభలో రాహుల్ గాంధీ గారు ఘాటైన పదాలతో, వాక్యాలతో హింస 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 అని విమర్శలు చేశారు. కొంతమంది హిందువుల మీద, బీజేపీ మీద విమర్శ విమర్శలు చేశారు. జమ్మూ కాశ్మీర్లో హిందువుల మీద జరిగే దాడి మీద మీరు ఎక్కడున్నారండి? కేరళ, కర్ణాటక, హైదరాబాద్, పశ్చిమ బెంగాల్లో హిందువుల మీద జరిగే దాడుల్ని మీరు ఎక్కడున్నారండి? హిందువులంటే ఇంత చిన్న చూపా రాహుల్ గాంధీకి? జమ్మూ కాశ్మీర్లో హిందువుల మీద జరిగే దాడుల మీద మీరు ఎక్కడికి వెళ్ళారండి? ప్రధానమంత్రి సీటు కోసం మీరు దేనికైనా తెగజారుతారు ఇలాగా? మీరు హిందువుల ఓట్లతో నగ్గలేదా? కొంతమంది హిందువుల ఓట్లతో మీరు నగ్గలేదా? ముస్లిం, క్రిస్టియన్ ఓట్లతోనే నగ్గారా?